హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi Cooking Gardening Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. మనందరికీ ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైన టిప్స్ అండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. నా ఛానల్ని ఇంతవరకు ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. ఇలాంటి పెళ్లి రోజు పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టిప్ వచ్చేసి ఇలా పొయ్యి వెలిగించుకొని చాకుని ఇలా వేడి చేసుకోవాలండి. కొంచెం హీట్ వస్తే సరిపోతుంది. ఇలాంటి బాటిల్స్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఇలాంటి బాటిల్ ఒకటి తీసుకొని ఈ బాటిల్ని ఇక్కడికి కట్ చేసుకోవాలండి. మన చాకుతో ఇలా అనుకుంటే చక్కగా కట్ అయిపోతుంది. ఇలా చాకుని వేడి చేసుకొని మనం ఇక్కడికి కటింగ్ చేసుకోవాలి. చాకుని అయితే వేడి చేసుకున్నాం కదండి, చక్కగా ఎలా అంటే చక్కగా కటింగ్ అయిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. వెలిగించుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఫోర్క్ స్పూన్ అయితే ఉంటుంది కదండి, ఇలా బాగా హీట్ హీట్ చేసుకొని ఇక్కడ అక్కడక్కడ కొంచెం హోల్స్ అనేది పెట్టుకోవాలండి. ఇలాగా మొత్తం కూడా చక్కగా ఈ విధంగా మనం హోల్స్ పెట్టేసుకోవాలి. బాగా ఇదంతా కూడా పై వరకు కూడా ఇలా హోల్స్ అనేది పెట్టేసుకోవాలండి. చక్కగా అంటుకుపోయిద్దండి, ఏమీ డౌట్ అయితే అవసరం లేదు. ఇలాగ మనం పోర్క్ స్పూన్ని బాగా హీట్ చేసుకోవాలండి. మనకు అప్పుడు చక్కగా హోల్స్ పెట్టుకోవడానికి చాలా చక్కగా పనిచేస్తుంది. ఇలా ఈ విధంగా మనం ముందుగా మనం చాకుతో కట్ చేసుకున్నాం కదండి, ఇది ఈ బాటిల్ మధ్యలో భాగాన్ని తీసేసి ఇలాగ హోల్స్ అనేది నేను పెట్టుకున్నానండి పై భాగాన. చూసారా, ఈ విధంగా దీంట్లో గల్లుప్పు వేసుకున్నానండి. గల్లుప్పు వేసుకొని గల్లుప్పు అయితే వేసుకున్నాం కదండి. దీంట్లో కొంచెం కంఫర్ట్ వేసుకోవాలి. ఇలా కంఫర్ట్ మొత్తం కూడా సగం అయితే నేను వేసుకుంటున్నానండి. ఇలా మొత్తం కూడా కంఫర్ట్ దీనిలో వేసేసుకొని కంఫర్ట్ అయితే వేసుకున్నాం కదండి. లవంగాలు తీసుకుని అక్కడొకటి అక్కడొకటి కొంచెం గుచ్చుకున్నట్లు ఇలా పెట్టేసుకుంటే మనకి ఇంట్లో కానీ సెల్ఫుల్లో కానీ బీరువాల్లో కానీ బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదండి. బాత్రూంలో కూడా బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. మనం ఇలాంటి బాటిల్స్ని ఇలా యూజ్ చేసుకోవచ్చండి. ఇలాగ చిన్నవి ఉన్నా పెద్దవి ఉన్నా ఇలాగ కట్ చేసుకొని చక్కగా ఇలాగ మనం పెట్టేసుకొని ఎక్కడన్నా బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది కదండి మన ఇంట్లో బ్యాడ్ స్మెల్ ఉన్నప్పుడు ఇలాగ మనం పెట్టేసుకున్నాం అనుకోండి, ఎక్కడైనా కూడా బ్యాడ్ స్మెల్ రాకుండా మంచి స్మెల్ వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. మనకు ఒక్కొక్కసారి అనుకోకుండా వర్షం పడినప్పుడు కానీ శీతాకాలంలో కానీ ఇంట్లో బాగా స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదండి. ఈ విధంగా బాటిల్ని ఇలా కట్ చేసుకొని చక్కగా ఇలా రాళ్ళు ఉప్పు ఉంటుంది కదండి, రాళ్ళు ఉప్పు వేసుకుని దీనిపైన కొంచెం కంఫర్ట్ వేసుకొని లవంగాలు పెట్టేసుకొని ఇలా పై భాగాన్న మనం ఇలాగ హోల్స్ చేసుకున్నాం కదండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చిన్న బాటిల్స్ అయితే మన ఇంట్లో ఉంటూనే ఉంటాయి కదండి, మనం ఇలాగే యూజ్ చేసుకోవచ్చు.
ఇలాగ మధ్య భాగాన్ని నేను ఇలా తీసేసానండి, కింద భాగాన్ని యూజ్ చేసుకున్నాను. అలానే పై భాగం కూడా ఇలా హోల్స్ అనేది పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి రూము చక్కగా మంచి బాత్రూమ్ కానీ ఇంట్లో మన కిచెన్లో కానీ అప్పుడప్పుడు బ్యాడ్ స్మెల్ అనేది ఒక్కొక్కసారి వచ్చేస్తూ ఉంటుంది కదండి. అలా ఉన్నప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి, ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు, మంచి స్మెల్ అనేది వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. I hope ఈ టిప్ మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి మీ friends and family number share చేసి, ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఈ బాటిల్ని మనం ఫ్రిడ్జ్ మీద పెట్టుకోవచ్చండి, సెల్ఫ్ ఇలా సెల్ఫ్లో అయినా పెట్టుకోవచ్చండి. మనకి ఎక్కడైతే బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుందో అక్కడ చక్కగా మనం ఇలాగా ఎక్కడైనా పెట్టుకోవచ్చండి. బాత్రూంలో కూడా ఒకటి పెట్టుకోవచ్చు, సెల్ఫ్ల్లో పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్ మీద పెట్టుకోవచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడ బ్యాడ్ స్మెల్ అయితే వచ్చేస్తూ ఉంటుంది కదండి. ఎక్కడైతే మీకు బ్యాడ్ స్మెల్ వస్తుందో అక్కడ ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవచ్చండి. ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. సెకండ్ టిప్ వచ్చేసి మనకి చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఎక్కువగా సాంబ్రాణి వేస్తూ ఉంటారు కదండి. సాంబ్రాణి వేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి మనకి అందుబాటులో నిప్పులు ఉండకపోవచ్చండి. అలాంటి టైంలో ఇలా కొబ్బరి చిప్పని తెచ్చుకొని మనం ఏదైనా చక్కగా ఇలాగా ఒక ఒత్తిలాగా ప్రిపేర్ చేసుకొని దీనిపైన సాంబ్రాణి వేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి సాంబ్రాణి ధూపం వేసుకోవచ్చండి. చిన్నపిల్లలకి మనకి అప్పటికప్పుడు అంటే వర్షం ఒక్కొక్కసారి వర్షం పడుతూ ఉంటుంది, ఒక్కొక్కసారి మనకు అందుబాటులో నిప్పులు దొరకపోవచ్చండి. అలాంటి టైంలో ఈ కొబ్బరి చిప్పలో మనం ఇలాగ ఒత్తిని వెలిగించుకొని ఇలా ఈ మంట పైన మనం సాంబ్రాణి వేసుకున్నాం అనుకోండి, చక్కగా సాంబ్రాణి ధూపం తయారైపోతుంది. టిప్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ త్రీ, మనం బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ యూజ్ చేసుకుంటూ ఉంటాం కదండి. అవి ఇలా ఓపెన్ చేసేసిన తర్వాత కొంచెం వేసుకుని అలా పెట్టేస్తే గడ్డ కట్టుకుపోతుంటుంది కదండి. అలా గడ్డ కట్టుకోకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ఇలా హార్లిక్స్ ప్యాకెట్ కానీ బూస్ట్ ప్యాకెట్లో కొంచెం పంచదార యాడ్ చేసుకొని మొత్తం కూడా ఇలా కలిసేలాగా ఇలా కలుపుకొని ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకున్నాం అనుకోండి, మనకి హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ గడ్డ కట్టుకుపోకుండా వేస్ట్ అవ్వకుండా చక్కగా అలానే ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకొని గట్టిగా మనం ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, పంచదార వేసాం కదా, అది గడ్డ కట్టుకుపోకుండా చక్కగా ఉంటుందండి. టిప్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ ఫోర్, నిమ్మకాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. నిమ్మకాయలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్, చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అయితే. న్యూస్ పేపర్ అయితే ఉంటుంది కదండి, న్యూస్ పేపర్ని ఇలాగా కట్ చేసేసుకొని నిమ్మకాయల్ని ఇలా పెట్టేసుకొని ఇలా చుట్టేసుకోవాలండి. ఇలా నిమ్మకాయలన్నింటికి కూడా ఇలా ఈ న్యూస్ పేపర్ని చుట్టేసి ఒక కవర్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనం కవర్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. ఇలాగ మనం చక్కగా న్యూస్ పేపర్లో చుట్టేసుకొని ఒక కవర్లో వేసుకున్నాం అనుకోండి, నిమ్మకాయలు ఒకవేళ తేమ లోపల ఉన్నప్పటికీ కూడా చక్కగా తేమని అబ్జర్వ్ చేసుకుంటుందండి న్యూస్ పేపరు. నిమ్మకాయలు పాడవకుండా ఎక్కువ రోజులు అలానే నిల్వ ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా మనకి నిమ్మకాయలు అన్నింటికి కూడా న్యూస్ పేపర్ వేసేసుకొని ఇలా నిమ్మకాయలన్నిటికీ కూడా న్యూస్ పేపర్ చుట్టేసుకొని ఇలా కవర్లో పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చాలా రోజుల వరకు అలానే ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ఇలానే ఫాలో అవుతూ ఉంటానండి. మనం బయట పెట్టుకున్న ఫ్రిడ్జ్లో పెట్టుకున్న నిమ్మకాయలు త్వరగా పాడైపోతూ ఉంటాయి కదండి. ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. ఇలా మొత్తం కూడా మనం న్యూస్ పేపర్లో పెట్టేసుకున్నాం కదండి, చుట్టుకున్నాం కదా, ఇలాగా ఇలా ఈ కవర్లో పెట్టేసుకొని ముడి వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాల్సినప్పుడల్లా మనం తీసుకొని అవసరానికి వాడుకోవచ్చండి. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా న్యూస్ పేపర్ చుట్టేసుకొని కవర్లో పెట్టేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, చాలా రోజుల వరకు నిమ్మకాయలు పాడవకుండా నిల్వ ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. I hope ఈ టిప్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. టిప్ నెంబర్ ఫైవ్, ఇలాగా పొయ్యి వెలిగించుకొని అట్ల పెన్నం పెట్టుకుని దీనిపైన కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని ఇదంతా కూడా కొంచెం మనం వేడి చేసుకోవాలి. అంటే కొంచెం మనం ఇలాగా హీట్ వచ్చేంత వరకు ఈ పసుపుని హీట్ చేసుకోవాలి. మనం కొబ్బరికాయ తెచ్చుకున్నప్పుడు కొబ్బరి చెప్పులు అయితే ఉంటూ ఉంటాయి కదండి. కొబ్బరి చెప్పును ఒకటి తీసుకుని ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఈ కొబ్బరి చెప్పులో ఆకైతే ఉంటుంది కదండి, మనం బిర్యానీలో వేసుకునే ఆకును ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. లవంగాయలను కూడా ఒక మూడు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి వీటిని కూడా. ఇలా లవంగాయలను తీసుకొని ఇందులో వేసేసుకొని మనం ముందుగా పసుపు మనం హీట్ చేసుకున్నాం కదండి, ఆ పసుపును కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా కాటన్ అయితే తీసుకోవాలండి. కాటన్ కొంచెం తీసుకొని ఇలాగ ఒత్తిలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగ ఒత్తిలాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. నువ్వుల ఆయిల్ అయితే బాగుంటుందండి. నువ్వుల ఆయిల్ లేకపోతే మనం మామూలు ఆయిల్ అయినా కూరలోకి యూజ్ చేసుకునే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా నేనైతే ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని ఈ ఒత్తిని తడుపుకొని మనం ఈ ఒత్తిని వెలిగించుకున్నాం అనుకోండి, ఈవినింగ్ టైంలో మనకి దోమలు కానీ బొద్దింకలు కానీ బ్యాడ్ స్మెల్ కానీ ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది కదండి. బ్యాడ్ స్మెల్ ఉన్నప్పుడు కూడా ఇది బాగా పనిచేస్తుందండి. చూసారా, ఈ విధంగా దోమలు ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి కదండి మన ఇంట్లో. ఎక్కువగా దోమలు వచ్చినప్పుడు ఇలాగా ట్రై చేయండి ఫ్రెండ్స్. దోమలు ఒక్కటి కూడా రాకుండా చక్కగా ఈ స్మెల్కి ఈ ఘాటుకి ఆ దోమలు రాకుండా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. దీంట్లో కొంచెం పసుపు, లవంగాలు, అలానే బిర్యానీ ఆకు వేసాం కదండి, చక్కగా వీటి ఘాటుకైతే దోమలు పారిపోతాయండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. బ్యాడ్ స్మెల్ కూడా రాదండి. చక్కగా మనకి ఇంట్లో ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదండి. అలా వచ్చినప్పుడు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది రాదు. ఈవినింగ్ టైంలో చక్కగా మనం ఇలాగా ఒత్తిని వెలిగించుకున్నాం అనుకోండి, చక్కగా వీటి ఘాటుకి దోమలు రాకుండా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ అయితే నేను ఇలా ఫాలో అవుతూ ఉంటానండి. నిజంగా చెప్తున్నానండి, ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. ఇలాగ మనం వీటి ఇలా పెట్టేసుకుని ఒత్తి వెలిగించుకున్నాం అనుకోండి, చక్కగా లవంగాలు, అలానే బిర్యానీ ఆకు, ఇవి వేసాం కదండి, చక్కగా వీటి ఘాటుకు దోమలు పారిపోతాయండి. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ సిక్స్, బంగాళదుంపలు పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఇలా బంగాళదుంపల్ని ఎల్లుల్లిపాయలు ఉన్న దానిలో పెట్టుకున్నాం అనుకోండి, త్వరగా పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. మనం ఎక్కువగా బంగాళదుంపలు తెచ్చుకున్నప్పుడు అలానే పడేస్తూ ఉంటాం కదండి, లేదంటే ఉల్లిపాయల్లో పెడుతూ ఉంటాము. ఉల్లిపాయల్లో పక్కన ఉంటే బంగాళదుంపలు పాడైపోతే దుంపలు పాడైపోతాయండి. ఈ విధంగా ఎల్లుల్లిపాయల ట్రైలో మనం ఇలా వేసుకున్నాం అనుకోండి, బంగాళదుంపలు పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి.
I hope ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి మీ friends and family number share చేయండి. ఎలా వచ్చిందనేది ప్లీజ్ అండి కమెంట్ సెక్షన్లో మీకు ఏ టిప్ అయితే బాగా నచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. మీకు ఏ టిప్ కావాలనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ప్లీజ్ అండి, మీరు లైక్ చేయటం వల్ల వేరే వాళ్ళకి సజెస్ట్ అవుతుంది. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఈవినింగ్ టైంలో చక్కగా మనం ఇలాగా ఒత్తిని వెలిగించుకున్నాం అనుకోండి, చక్కగా వీటి ఘాటికి దోమలు రాకుండా ఉంటాయండి.
బెల్ ఐకాన్ క్లిక్ చేయటం వల్ల నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. నా ఛానల్ని ఇంతవరకు ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి.
తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ అయితే నేను ఇలా ఫాలో అవుతూ ఉంటానండి. నిజంగా చెప్తున్నానండి, ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు.
ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ అనేది నేను పెడుతూ ఉంటానండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching.